రాగిరేకు. ఒక గ్రామంలో వెంకడు అనే పేదవాడొకడు ఉండేవాడు. వాడికి గల ఆస్తి ఒక ఎద్దుబండి. ఊళ్ళో ఉండే ఒక వర్తకుడు అప్పుడప్పుడు సరుకులు చేరవేయటానికి వెంకడి చేత బండి కట్టించేవాడు. అయితే ఇది నిలకడగా ఉండే సంపాదన కాదు. అందుచేత వెంకడు తవ్వుడు పనులకు, కప్పులు నేయటానికి, ఇతర చిల్లర పనులకు పోతూ ఉండేవాడు. ఎన్ని రకాల పనులు చేసినా వాడి పేదరికానికి మాత్రం చలనం ఉండేది కాదు. ఒకనాడు వెంకడు తన బండి మీద సరుకులు వేసుకుని బస్తీ నుంచి వర్తకుడి ఇంటికి తెస్తుండగా దారి పక్కన ఒక ముసలి బైరాగి కనిపించాడు. అతను ఒక చెట్టు కింద పడుకొని ఏదో జబ్బుతో బాధపడుతున్నాడు. ఆ బైరాగి వెంకణ్ణి ఆగమని చేత్తో సైగచేసి, నాయనా, నాకు చాలా జబ్బుగా ఉన్నది, నీ బండి మీద ఊళ్ళోకి చేర్చుతావా అని అడిగాడు. వెంకడు ఆ బైరాగిని పట్టుకుని బండి ఎక్కించి ఊరు చేరాక, ఊళ్ళో ఎక్కడికి పోతావు అని బైరాగిని అడిగాడు. నాకీ ఊరు తెలీదు, ఏ సత్రానికో మఠానికో చేర్చు, నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు బైరాగి. ఆ ఊళ్ళో సత్రం లేదు, మఠమూ లేదు. ఎవరింటికి తీసుకుపోతే ఎవరూరుకుంటారు? జబ్బుగా ఉన్న ఈ బైరాగి భారాన్ని ఎవరు మాత్రం ఎందుకు భరిస్తారు? అందుకని వెంకడు ఆ బైరాగిని తన ఇంటికే చేర్చి సరుకులను వర్తకుడి ఇంటికి తోలుకుపోయి మళ్లీ ఇల్లు చేరుకున్నాడు. వెంకడు తిరిగి వచ్చేసరికి బైరాగి గుడిసెలో ఒక మూల పడుకొని బాధతో మూలుగుతున్నాడు. వెంకణ్ణి అతని భార్య అవతలికి తీసుకుపోయి, ఈ దారే పోయే శనిని కొంపమీదకెందుకు తెచ్చావు? ఆ మనిషి ఏ క్షణాన అయినా చచ్చేటట్టు ఉన్నాడు. ఎవడో ఊరు పేరు లేనివాడు మనింటో చస్తే మనం ఎంత చిక్కుల్లో పడిపోతామో ఆలోచించావా అన్నది. వెంకడు భార్యను ఎలాగో సమాధానపరచి, పాపం ఆ రోగికి ఇంత గంజి కాచిపోయి అన్నాడు. వెంకటి భార్య అలాగే చేసింది. అయితే ఆమె భయపడ్డంతా అయింది. బైరాగి అర్ధరాత్రి వేళ ప్రాణాలు వదిలాడు. చూశావా ఎటువంటి పీడ మనని చుట్టుకున్నదో? బైరాగివాడి డబ్బుకు ఆశపడి మనమే వాణ్ణి హత్య చేశామని లోకులు నింద వేస్తారు. ఈ శవాన్ని పాతిపెట్టటానికి బోలెడంత ఖర్చు అవుతుంది అన్నది వెంకడి భార్య. జరిగిందేదో జరిగింది, ఇప్పుడేం చేద్దామంటావు అన్నాడు వెంకడు. ఇంక చేసేదేముంది? చీకటి పడి వచ్చిన ఈ బైరాగి మనింటో చచ్చినట్టు ఎవ్వరికీ తెలీదు. తెల్లవారే లోపుగా ఈ శవాన్ని ఎక్కడైనా పూడ్చి మాయం చెయ్యి అన్నది వెంకడి భార్య. వెంకడి ఇంటి వెనుక కొంత దూరాన ముళ్ల పొదలున్నాయి. వాటి మధ్య ఒక గొయ్యి తవ్వి ఇంటికి తిరిగి వచ్చి శవాన్ని తీసుకుపోయి ఆ గోతిలో పూడ్చిపెట్టి తూర్పు తెల్లవారేలోగా ఇంటికి వచ్చేశాడు వెంకడు. వెంకడు తవ్వుగోలతో పొదల మధ్య నుంచి వెళ్ళిపోవటం ఆ మసక వెలుతురులో దూరాన ఉన్న ఒక మనిషి చూశాడు. వెంకడు ఏదో నిక్షేపం పాతిపెట్టినట్టు ఆ మనిషి అనుమానపడి దగ్గరకు వచ్చి పైమట్టిని కెలికి చూస్తే అడుగున శవం కొద్దిగా కనపడింది. అదేదో హత్యకు సంబంధించిన విషయమని భయపడి ఆ మనిషి ఊరుకున్నాడు.
గుడిసె మూల బైరాగి జోలె ఉండిపోయింది. అందులో ఏవో చింకిగుడ్డలు అవి మాత్రమే ఉన్నాయి. వెంకడా జోలెను దూరంగా పారేసి వచ్చాడు. మర్నాడు తన పిల్లలు రాత్రి వచ్చిన బైరాగి ఏడి అని అడిగితే తెల్లవారుజామునే వెళ్ళిపోయాడు అన్నాడు వెంకడు. వాళ్లు ఉదయం పూట చెరువులో ఓలలాడటానికి పోయేటప్పుడు బైరాగి జోలె కనిపించింది. అందులో వెతికితే వాళ్లకు చిలుము పట్టిన రాగిరేకొకటి దొరికింది. ఊళ్ళో పిల్లలకు చదువు చెప్పే పంతులు చెరువు దగ్గరకు వచ్చి వెంకడి పిల్లల దగ్గర ఉన్న రాగిరేకు తీసుకుని చూస్తే దానిమీద అక్షరాలున్నట్టు తెలిసింది. ఆయన దాన్ని మట్టితో కిలుము పోయేటట్టు తోమి దానిమీద ఉండే అక్షరాలు చదువుకుని ఆశ్చర్యపడి, ఇది మీకెక్కడ దొరికింది అని పిల్లల్ని అడిగాడు. నిన్న సాయంకాలం ఒక బైరాగి చీకటిపడి మా ఇంటికి వచ్చి వెళ్ళిపోయాడు. పోతూ పోతూ ఆ బైరాగి తన జోలె పారేసి పోతే ఆ జోలెలో మాకీ రేకు ముక్క దొరికింది అని వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పిన గుర్తులను బట్టి పంతులు బైరాగి జోలె ఉన్న చోటికి పోయి వెతికితే చింకిగుడ్డలు తప్ప మరేమీ దొరకలేదు. ఆయన వెంకడి దగ్గరికి వెళ్లి రహస్యంగా, మీ ఇంటికి నిన్న బైరాగి వచ్చాడట, ఏమయ్యాడు అని అడిగాడు. ఏమయ్యాడో నాకు తెలియదండి, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు, జోలె పట్టుకుపోలేదు. నేనే దాన్ని అవతల పారేశాను, అందులో పనికొచ్చేదేమీ లేదు అన్నాడు వెంకడు. పంతులు రాగిరేకు చూపించి, దీన్ని ఆ బైరాగి నీకు కాని ఇచ్చాడా ఏమిటి అని అడిగాడు. వెంకడు దాన్ని అటూ ఇటూ తిప్పిచూసి, లేదండి, ఇది జోలెలోనే ఉన్నది, జోలెతో పాటు పారేశాను అన్నాడు. పిచ్చివాడా, దీనితో ఎంత ఐశ్వర్యం సంపాదించుకోవచ్చో నీకు తెలుసా? ఇందులో సిద్ధి బైరాగి మంత్రం ఉన్నది. శ్మశానంలో ఏనాడో శవాలతో పాటు పూడ్చిన నిధులు ఈ మంత్రం చదివిన వాడికి లభిస్తాయి. అమావాస్య నాడు అర్ధరాత్రి వేళ శ్మశానంలో ఉండే పాతాళ గుహ ఈ మంత్రం చదివితే 3.75 గడియల పాటు తెరుచుకుంటుంది. ఈ లోపుగా మంత్రం చదివినవాడు సాధ్యమైనంత ధనం తెచ్చుకోవచ్చు అన్నాడు పంతులు. పంతులు చదవగా వెంకడు మంత్రాన్ని కంఠస్థం చేశాడు. మరి 3 రోజుల అనంతరం అమావాస్య వచ్చింది. అర్ధరాత్రికి ముందే పంతులు వెంకడు కలిసి శ్మశానానికి వెళ్లారు. పంతులు శ్మశానం వెలుపలే ఉండి వెంకడ్ని లోపలికి పంపిస్తూ, సరిగా అర్ధరాత్రి కాగానే చెబుతాను, మంత్రం చదువు, నిధి కనిపిస్తే సాధ్యమైనంత పట్టుకురా. 3.75 గడియలు మించి శ్మశానంలో ఉండకు సుమా అని హెచ్చరించాడు. పంతులు చేసిన హెచ్చరిక వినగానే వెంకడు మంత్రం చదివాడు. మంత్రం పూర్తికాగానే వెంకడికి నేలలో ఒక పెద్ద గుహ కనిపించింది. దాని లోపల పట్టపగలులాగా ఉన్నది. ఎన్నో రత్నాలు, ఎంతో బంగారము ఉన్నది. వెంకడు 2 గుప్పిళ్ల బంగారం తీసుకుని బయటకు వచ్చేశాడు. ఒక గుప్పెడు తానుంచుకుని మరో గుప్పెడు పంతులకిచ్చాడు.
వెంకడి వంటి నిరుపేద దగ్గర బంగారం ఉండటం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. ఆనాడు తెల్లవారుజామున అతడు బైరాగి శవాన్ని పాతేయటం చూసిన మనిషి తాను చూసిన సంగతిని వర్తకుడికి చెప్పాడు. వర్తకుడు కూడా వెంకడి చేతిలో డబ్బు ఆడటం చూసి ఆశ్చర్యపోయిన వాడే. ఆయన వెంకడిని పిలిపించి, నీ దగ్గర బంగారం ఎక్కడిది? ఎవరిని హత్య చేసి ఈ బంగారం కాచేశావు? నిజం చెప్పకపోతే నీ మీద ఫిర్యాదు చేస్తాను అన్నాడు. వెంకడు బెదిరిపోయి జరిగినదంతా వర్తకుడికి చెప్పి రాగిరేకు కూడా చూపించాడు. దీన్ని నా దగ్గర ఉండని, అమావాస్య నాడు దీని సంగతి అంతు తేల్చుతాను. నీ మాట అబద్ధమైందో నిన్ను ఉరి తీయిస్తాను. నిజమయ్యే పక్షంలో ఈ రాగిరేకును నా వద్దనే ఉంచుకుని నీకెప్పుడెంత కావలిస్తే అది నేనే ఇస్తుంటాను అన్నాడు వర్తకుడు. వెంకడు సరేననక తప్పలేదు. మళ్లీ అమావాస్య వచ్చింది. వర్తకుడు అర్ధరాత్రి వేళ చిన్న దీపం వెంట తీసుకుని రాగిరేకు చేతపట్టుకుని చంకన ఒక గోతం సంచి తీసుకుని శ్మశానానికి వెళ్ళాడు. అర్ధరాత్రి కాకమునుపే రాగిరేకు మీది మంత్రం దీపం వెలుతురులో మళ్లీ మళ్లీ చదువుతూ కూర్చున్నాడు. సరిగా అర్ధరాత్రి అయ్యే సమయానికి అతని ఎదుట ఒక పెద్ద వెలుగు కనిపించింది. ఆ వెలుగు వచ్చే గుహలో అంతులేని ధనరాశులున్నాయి. వర్తకుడు సంచితో సహా ఆ గుహలో ప్రవేశించి మంచి విలువైన రత్నాలను మాత్రమే ఏరుకుంటూ గుహలోపలికి పోయాడు. అతని గోతం ఇంకా నాలుగో వంతన్నా నిండకముందే వెలుగు ఆరిపోయింది. గుహ మూసుకుపోయింది. 3:45 గడియల్లో బయటకు రావాలన్న మాట వర్తకుడు మరిచాడు. వర్తకుడు ఏమయ్యాడో ఊళ్ళో ఎవరికీ తెలియదు. ఆయన పట్టుకెళ్లిన లాంతరు మాత్రం శ్మశానంలో దొరికింది. స్త్రీనింద. పూర్వం ఒక రాజ్యానికి ఒక యువకుడైన రాజుండేవాడు. అతనికి స్త్రీ జాతి అంటే చాలా గౌరవం. అందుచేత అతను తన సభలో ఎవరైనా ఏ స్త్రీ గురించి కాని అమర్యాదగా మాట్లాడితే సహించేవాడు కాదు. ఒకనాడు రాజు సపరివారంగా అరణ్య ప్రాంతంలో పర్యటిస్తూ ఉండగా అతనికి ఒక యువకుడు కట్టెలు కొడుతూ కనిపించాడు. అతని భార్య తన భర్త కొట్టిన కట్టెలను పేర్చుతూ సహాయం చేస్తున్నది. ఆ యువక దంపతులను చూస్తే రాజుకు ముచ్చట వేసింది. అతను కొంత దూరంలో ఒక చెట్టు నీడన గుర్రం దిగి కూర్చొని ఆ కట్టెలు కొట్టేవాణ్ణి వాడి భార్యను పిలుచుకురమ్మని తన సేవకుణ్ణి పంపాడు. కట్టెలు కొట్టేవాడు భార్యతో సహా వచ్చి రాజుకు నమస్కారం చేసి చేతులు కట్టుకు నిలబడ్డాడు. ఏమోయ్, నువ్వు ఎలా జీవనం చేస్తున్నావు అని రాజు అడిగాడు. చూస్తున్నారు కదా మహారాజా, నేను నా భార్య వంట చెరుకు అమ్మి ఆ వచ్చిన డబ్బుతో జీవిస్తున్నాం అన్నాడు కట్టెలు కొట్టేవాడు. ఆ డబ్బుతో మీకు జరుగుబాటు అవుతుందా అని రాజు అడిగాడు. కాకేం మహారాజా, మాకున్న ఖర్చులేవిటి, సంపాదనలో కొంత మిగులుతుంది కూడాను అన్నాడు కట్టెలు కొట్టేవాడు.
మిగిలేది ఏం చేస్తావు అని రాజడిగాడు. మిగిలిన దానిలో కొంత పెట్టుబడి చేస్తాను, కొంత రుణదాతలకిస్తాను, కొంత పారేస్తాను, ఒక వంతు నా శత్రువుకిస్తాను అన్నాడు కట్టెలు కొట్టేవాడు. ఆ యువకుడు అలా నర్మంగా మాట్లాడటం చూసి రాజుకు చాలా సంతోషం కలిగింది. చదువు సంధ్యలు లేని పాఠకపు జనము అలా మాట్లాడతారని రాజుకు తెలుసు. ఆ యువకుడి మాటలకు గూఢార్థమేమిటో తెలుసుకోవాలని రాజుకు అనిపించింది. అందుచేత అతను ఆ యువకుణ్ణి తన వెంట దూరంగా చెట్ల మధ్యకు తీసుకుపోయి, నువ్విప్పుడన్న మాటలకు అర్థమేమిటో నాకు రహస్యంగా చెప్పు అన్నాడు. మహారాజా, నేను దానధర్మాల కింద ఖర్చు చేసేది పెట్టుబడి అన్నాను. ఎందుకంటే అది ముందు జన్మకు లాభిస్తుంది. నేను రుణదాతలన్నది నా తల్లిదండ్రులు. వాళ్ళు నన్ను పెంచి పెద్ద చేసి శక్తిమంతుడిగా తయారు చేశారు. నేను తాగుడు కింద, వినోదాల కింద ఖర్చు చేసేది అవతల పారేసిన డబ్బే కదా. ఇక మిగిలినది నా శత్రువుకిస్తానన్న డబ్బు. నా శత్రువంటే మరెవరో కాదు, నా భార్య అన్నాడు కట్టెలు కొట్టేవాడు. మొదటి మూడు అంశాలు విని సంతోషించిన రాజు నాలుగో విషయం విని కోపం తెచ్చుకుని, చూడు కుర్రాడా, నీ భార్య నీ శత్రువన్నావే, అది చాలా పొరపాటు మాట. ఆడవాళ్ల పట్ల మనం ఎంతో మర్యాదగా ఉండాలి. అందుచేత ఇంకెన్నడూ నీ భార్యను శత్రువుగా భావించకు అని మందలించాడు. కట్టెలు కొట్టేవాడు తల వంచుకొని జవాబు చెప్పకుండా ఉండిపోయాడు. తిరిగి రాజే అతనితో, నీ మాటలలోని గూఢార్థాలు ఇంకెవరితోనూ చెప్పకు. మన రాజ్యంలో వాటికి అర్థం చెప్పగల వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో తెలుసుకోవాలనుంది. అందుచేత నువ్వు ఈ రహస్యాన్ని ఎవరికైనా చెప్పావో యావజ్జీవ కారాగార గృహవాస శిక్ష విధిస్తాను అన్నాడు. కట్టెలు కొట్టేవాడు అందుకు సమ్మతించాడు. తర్వాత రాజు తన నగరానికి వెళ్ళిపోయి కట్టెలు కొట్టేవాడు తనతో అన్న మాటలను చాటింపు వేయించి వాటికి అర్థం చెప్పగల మనిషికి పుచ్చకాయంత బంగారం ఇస్తానని ప్రకటించాడు. ఆ మాటలకు అర్థం చెప్పి బహుమానం పుచ్చుకుందామని చాలామంది ప్రయత్నించారు. కాని ఒక్కరూ సరియైన అర్థం చెప్పలేకపోయారు. చాటింపు మాత్రం అన్ని మూలలా రోజూ జరుగుతూనే ఉన్నది. ఒకనాడు కట్టెలు కొట్టేవాడి భార్య ఆ చాటింపు విని ఆ మాటలు తన భర్త రాజుతో అన్నవేనని గుర్తించింది. వాటికి అర్థమేమిటో తన మొగుణ్ణే అడిగి కనుక్కొని వెళ్ళి రాజుతో చెబితే పుచ్చకాయంత బంగారం దొరుకుతుంది. అటువంటి అవకాశం మళ్లీ 1000 జన్మలెత్తినా రాదు. అందుకని ఆ సాయంకాలం తన భర్త ఇంటికి రాగానే ఆమె, ఆ రోజు నువ్వు రాజుగారితో అన్నావే, ఆ మాటలకు అర్థమేమిటి అని అడిగింది. వాటి అర్థంతో నీకేం పని అని కట్టెలు కొట్టేవాడు భార్యను అడిగాడు. వాటికి అర్థం చెబితే రాజుగారు పుచ్చకాయంత బంగారం ఇస్తారట. నేను చెప్పి రాజుగారిచ్చే ఆ బంగారం తెచ్చుకుంటాను అన్నది భార్య. అది బాగానే ఉన్నది. కాని నేనా మాటలకు అర్థమేమిటో ఎవరికన్నా చెబితే యావజ్జీవమూ నన్ను కారాగార గృహంలో పెట్టిస్తానని రాజుగారు అన్నారు. అది కూడా గుర్తుంచుకో అన్నాడు భర్త.
తనకు అంత బంగారమే దొరికితే భర్తగతి ఏమైతేనేమని కట్టెలు కొట్టేవాడి భార్యకు అనిపించింది. అందువల్ల ఆమె మొగుడి మీద అలిగి ఏడుస్తూ పడుకున్నది. భార్య అలా అలిగి పడుకోవటం కట్టెలు కొట్టేవాడికి ఏమీ బాగాలేదు. ఆమె అలక తీర్చటానికి అతను ఎన్నో విధాలా యత్నించాడు. నీ మాటలకు అర్థమేమిటంటే చెప్పకపోతివిగా, నేనెట్లా చస్తే నీకేం, నా మీద నీకు మొదలు ప్రేమ ఉంటేగా అన్నదామె కోపంతో. ప్రేమ ఉన్నందుకు బతికినన్నాళ్లు రాజుగారి కారాగృహంలో మగ్గి చావమంటావా అని భర్త అడిగాడు. నువ్వు నాకు చెప్పావని రాజుగారికి ఎలా తెలుస్తుందేమిటి అన్నది భార్య. నిన్ను నా వెంట ఉండగా రాజుగారు చూశారు కదా అన్నాడు భర్త. ఆయన అసలు నాకేసి చూడనేలేదు అన్నది భార్య. సరే, నేను నీకు మాటల అర్థం చెప్పానన్న మాట బయటపడకుండా చూసే భారం నీదే అంటూ కట్టెలు కొట్టేవాడు తన మాటల అర్థం తన భార్యకు చెప్పేసి ఆమె ముఖం ఆనందంతో వికసించటం చూసి పరమానందం చెందాడు. మర్నాడు కట్టెలు కొట్టేవాడి భార్య రాజుగారి వద్దకు వెళ్ళి మాటలకు అర్థం చెప్పి పుచ్చకాయంత బంగారం బహుమానం పొందింది. రాజు ఆమెకేసి పరీక్షగా చూసి, నిన్ను వెనక ఎక్కడో చూసినట్టుందే అన్నాడు. అవును మహారాజా, నేను నా పెనిమిటి అడవిలో కట్టెలు కొట్టుకుంటుండగా తమరు అటుకేసి వచ్చి మాతో మాట్లాడారు అన్నదామె. రాజు నిర్ఘాంతపోయి, ఆ కట్టెలు కొట్టేవాడి భార్యవా? వాడే నీకు ఈ మాటలకు అర్థాలు చెప్పలేదు కదా అన్నాడు. అవును మహారాజా అన్నదామె. రాజుకు పట్టరాని ఆగ్రహం వచ్చింది. అయినా కట్టెలు కొట్టేవాడి భార్యను బహుమానం పుచ్చుకొనిచ్చాడు. ఎందుకంటే బహుమానం పొందటానికి అర్థం చెప్పటం తప్ప ఇతర నిబంధనలేవీ లేవు. ఆమె వెళ్ళిపోయాక రాజు కట్టెలు కొట్టేవాణ్ణి పిలిపించి, రాజాజ్ఞ ఉల్లంఘించి నువ్వు నీ మాటల అర్థాన్ని నీ భార్యకెందుకు చెప్పావు? నీకు యావజ్జీవ కారాగార గృహశిక్ష తప్పదు అన్నాడు. విధించండి మహారాజా, చెప్పినదాకా నన్ను పీడించుకు తిన్నది. దాని పోరు పడలేక చెప్పాను. నాకు యావజ్జీవ శిక్ష విధిస్తారని చెప్పినా అది లక్ష్యపెట్టక వచ్చి బహుమానం పుచ్చుకున్నది. నా భార్య నాకు శత్రువని అన్నందుకు మీరు నన్ను ఆనాడు మందలించారు. ఇప్పుడైనా నా మాటలలో నిజం ఉన్నట్టు తమరికి తోచవచ్చు అన్నాడు కట్టెలు కొట్టేవాడు. రాజుకు ఒక్కసారిగా కళ్ళు తెరుచుకున్నట్టయింది. ఆయన కట్టెలు కొట్టేవాడి తెలివితేటలకు సూక్ష్మబుద్ధిని మెచ్చుకొని అతని భార్యకిచ్చిన దానికన్నా చాలా హెచ్చు బహుమానాలిచ్చి పంపేశాడు. అటు తర్వాత ఎవరన్నా స్త్రీలను నిందిస్తే రాజు అంతగా పట్టించుకోవటం మానేశాడు.